ఉపాధి హామీ పనులపై జరుగుతున్న అవినీతి అక్రమాలు వెంటనే, ఉపాధి పనులు జరుగు జరుగుతున్నటువంటి ఉప అవినీతి అక్రమాలను వెంటనే, ఉపాధి హామీలో జరుగుతున్న అవినీతి అక్రమాలను వెంటనే, ఉపాధి కూలీలకు అన్యాయం చేస్తున్న వారిని తక్షణమే, ఉపాధి కూలీలకు అన్యాయం చేస్తున్న వారిని తక్షణమే, ఉపాధి కూలీలు బో బోగస్ మస్టర్లు వేస్తున్న వారిని వెంటనే, ఉపాధి పని కల్పించకుండా బోగస్ మస్టర్లు వేస్తున్న వారిని వెంటనే, ఉపాధి కల్పించకుండా బోగస్ మస్టర్లు వేస్తున్న వారిని వెంటనే. వ్యవసాయ కార్మిక సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, సిపిఐ, సిపిఐ. ఉపాధి హామీ పనులపై జరుగుతున్న అవినీతి అక్రమాలను వెంటనే, ఉపాధి పనుల్లో జరుగు జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను వెంటనే. ఈరోజు తలుపుల మండల కేంద్రం ఎంపీడీఓ ఆఫీసు ముందర ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, సిపిఐ, డిహెచ్పిఎస్ రైతు సంఘం ఆధ్వర్యంలో లక్క సముద్ర లక్క సముద్ర గ్రామానికి చెందినటువంటి ఉపాధి కూలీలకు జరుగుతున్నట్టు అన్యాయాన్ని ఈరోజు మేము పూర్తిగా విచారించగా, గజ్జలరెడ్డిపల్లి గజ్జలప్పగారిపల్లికి చెందినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కూలీలకు పూర్తిగా అన్యాయం చేసి జేసీబీలు పెట్టి దొంగ మస్టర్లు వేసి వాళ్ళకు ఉపాధి కూలీ కల్పించమని అడిగితే మేము కూలీలు పెట్టమని చెప్పేసి కూలీలకు పని చూపించకుండా ఈరోజు వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఉపాధి హామీలు ఉన్న చట్టాలను ఎవరైతే నీరుగారుస్తున్నారో అధికారులు కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, దీని వెనుక ఎవరైనా ఉన్నా కూడా వెంటనే శిక్షించాలి, అధికారులు అయితే సస్పెండ్ చేయాలి. వీళ్ళు లేదు మీరు చేయలేకపోతే మేము జిల్లా వ్యాప్తంగా పిలుపునిచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి ఉపాధి కూలీలకు అన్యాయం చేస్తున్నటువంటి సమస్య పైన మేము జిల్లా వ్యాప్తంగా పీడీ ఆఫీసు ముట్టడిస్తాం. పీడీ కూడా న్యాయం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధి ఉపాధి హామీకి చెందినటువంటి రాష్ట్ర కార్యదర్శికైనా మేము తెలియజేస్తామని చెప్పి తెలుపుకుంటూ, ఇక్కడ గజ్జలరెడ్డిపల్లి గజ్జలప్పగారిపల్లిలో జరుగుతున్న తర్వాత లక్క సముద్రం.
అంటే ఇమ్మీడియట్లీ అక్కడ అలర్ట్ అయిపోయి రెడీ.
జరుగుతుంది మేడం.
మీరు అరికడుతున్నారు మేడం.
ఫీల్డ్ అసిస్టెంట్ కూడా రాజేష్ అనే వ్యక్తి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాడు. వాళ్ళకి పని పెట్టడం అంటే మేము పెట్టము అంటాడు. ఇలాంటివన్నీ చాలా జరుగుతున్నాయి మేడం.
ఏమన్నా మాట్లాడితే నీ బుక్కులు కూడా పెరికేస్తామంటారు.
మాకేమంటే ముప్పై రెండు మండలాల్లో ఇక్కడ ఉన్న ఎంపీడీఓ గారు బాగా పనిచేస్తున్నారు. మాకు వచ్చింది మేడం, ఫీడ్బ్యాక్ వచ్చింది, పని చేస్తున్నారు. మీకు తెలియకుండా కొన్ని బోగస్
కొన్ని జరుగుతుంది.
మీరు ఇక్కడ పోతున్నారంటే అక్కడ ఇది చేస్తున్నారు మేడం.
మస్టర్లు పడుతున్నాయి.
అక్కడ పోతున్నారంటే అవును మేడం.
మేమైతే fifty to seventy percent control చేసాము. బ్యాలెన్స్
ఇప్పటికే మీరు ఫీల్డ్ మీద పోతున్నారనేది ఉంది మేడం, మీకు తెలియకుండా జరుగుతున్నాయి.
అయినా మీరు ఇక్కడ పోతే అక్కడ, ఇక్కడ పోతే అక్కడ చెప్పు నువ్వు చెప్పు.
దాన్ని వెంటనే మీరు విచారణ చేపట్టి తక్షణమే అవసరమైతే ఆ అబ్బాయిని తీసేయండి మేడం.
ఇదో మేడం, రైతు రై- కూలి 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 కూలీలు మాట్లాడు.
ఇబ్బంది. కూలీలు కూలీలు చెప్పమ్మా.
రాజేష్ మాత్రం జరగదు మేడం.
ఆ, జరిగిన విషయం చెప్పండి.
అదే అదే డబ్బు డబ్బులు అడుగుతారు.
మూడు వందల రూపాయలు డబ్బులు ఇస్తే పని పెడతాం, లేకపోతే పెట్టను.
ఇద్దరున్నారు, ఇంకో అబ్బాయి పర్లేదా? శ్రీనాథ్.
శ్రీనాథ్ అయితే పర్వాలేదు మేడము.
శ్రీనాథ్ పర్వాలేదు మేడం, పర్వాలే.
డబ్బులు శ్రీనాథ్ కన్నా
ఆయన ఉన్న నాళ్ళు ఏది లేదు, బాగా పని జరిగినాయి. ఇతను వచ్చిన కాడ నుంచినే
పొలాలు అవి అన్ని
మారుస్తున్నాం.
జరుగుతాయి.
మేడం మేడం ఫార్వర్డ్ చేస్తాను.
జేసీబీ ఉందా దాంట్లో?
మేడం మేడం ఒక్కసారి మేడం ఇట్లా. మేడం ఒక్కసారి ఇట్లా చూడండి మేడం.
కూలీలు తక్కువ, బోగస్ మస్టర్లు ఎక్కువ పడుతున్నాయని చెప్పి మరొకసారి మొన్న కూడా ఎంపీడీఓ గారు కూడా చెప్పాము. ఇప్పటికైనా కూడా ఇక్కడ ఉన్న అంటే ఎంపీడీఓ గారు మేరం ప్రతి పల్లికి పోయి ప్రతి బోగస్ మస్టర్లు పడుతున్నాయా లేదని చెప్పి మాస్టర్లు పరిశీలన చేయాలని చెప్పి, వారం వారం వాళ్ళకి బిల్లులు పడాలని చెప్పి, పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లించాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం మరొకసారి ఎంపీడీఓ గారు కూడా హెచ్చరిస్తున్నాం.
లేదంటే నీ బుక్ జాబ్ బుక్ పెరికేస్తాం, పనికి రాకపోతుంటారు. పని పెట్టింది లేదు, జాబ్ పెట్టే అది బుక్ పెరికేస్తా ఉంటారు, బెదిరిస్తారు.
ఇక్కడ ఇక్కడ చూడు. మీకు పనే పెట్టలేదు ఇప్పుడు?
మాట్లాడితే ఏమంటారు?
పని ఏం పెట్టలే సార్, మీకు పనులు లేవన్నారు.
ఎందుకు అట్లా?
ఎందుకో సార్ వాళ్ళ వర్గాలని ఏర్పంచుకున్నారు.
డబ్బులు అడుగుతారు.
వర్గం
డబ్బులు కూడా అడుగుతారు సార్.
ఎంత?
బుక్కుకు మూడు వందలు,
ఆ, అక్కడ చెప్పునా?
బుక్కుకు మూడు వందలు అడుగుతారు సార్.
వారానికే?
జేసీబీతో పని చేపిస్తారా?
మీది ఎవరు?
గజ్జలప్పగారిపల్లి సార్ మాది.
పనికి పోయి ఎన్ని రోజులే?
పనికి బాక ఇప్పుడు పది రోజులు పని సార్.
ఇంతకుముందు పని చేశారా?
ఇంతకు ముందు మూడు వారాలు చేసినాం, ఆ బిల్లులు కూడా పడటం లేదు, పడలేదు.
బిల్లు పడలేదా? బిల్లులు అడిగితే ఏమంటారా?
బిల్లు రాజేష్ సార్.
ఎవరు మీ ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు? రాజేష్.